మాజీ పార్లమెంట్ సభ్యులు హర్షకుమార్ గారికి ఈరోజు ఏలూరుపాడు గ్రామంలో జరిగిన దాని గురించి మేము కాలకూరు గ్రామస్తులుగా ఆయన మాట్లాడిన మాటలకు ముక్తకంఠంగా మేము ఖండిస్తున్నాం. సార్, మీరు ఏకవచనంతో మా MLAని ఏరా ఒరేయ్ విగ్గురాజు ఇవని మాట్లాడారు. కానీ మాకు గౌరవ సాంప్రదాయాలతో మేమందరం కూడా మిమ్మల్ని సార్ అని కొలుస్తున్నాం. ఎందుకంటే ఒకటేనండి, క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, ఇస్లాం సోదరులు, ఇక్కడున్న హిందూ సోదరులు అందరం కూడా ఒకే ఫ్యామిలీలుగా ఉండి ఒకే ఇంట్లో ఉన్నట్టు, ఒకే ఇంట్లో కుల మత భేదాలు లేకుండా మేమంతా కూడా నింటున్నాం. కానీ మీకేం సార్, ఎక్కడో అమలాపురం నుంచి వచ్చి మా గ్రామం, మా నియోజకవర్గం, మా గ్రామం పక్కన గ్రామంలో మీరెవరు ఏంటండి మీరు మాట్లాడేది? నెక్స్ట్ వస్తారా? రేపు వస్తారా? రేపొద్దున మా MLA గారి పరంగా కేసు పెట్టకపోతే పశ్చిమ గోదావరి జిల్లా అంతా వచ్చి కూర్చుంటారా మీరు? మీరు వస్తారా? రండి సార్, మీకు స్వాగతిస్తాం. రేపు రండి, ఎల్లుండి రండి, అవతల ఎల్లుండి రండి. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏకం అవుతాయి. ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు మేమంతా ఒకటే. కుల మతాలు మాకు లేవు, ఎవరికి ఏమీ లేదు. కానీ మీరు మాట్లాడే మాట చాలా దారుణంగా ఉంది సార్. మీరు మాజీ పార్లమెంట్ సభ్యులు, ఏమైనా గొడవ ఉంటే సామరస్యంగా పరిష్కరించాలి. కానీ మా గ్రామంలో, మా ఊర్లో, మా వచ్చిన విలేజ్ పరంగా మీరెవరండి? ఎక్కడ అమలాపురం నుంచి వచ్చి మీరేం చేస్తారు? వస్తారా మీరు? రండి, స్వాగతిస్తున్నాం. రేపు లేదు, ఎల్లుండి లేదు, అవతల ఎల్లుండి లేదు, రండి, స్వాగతిస్తాం. 20% నుంచి 20% వరకు ఉన్న ఎస్సీ ఎస్టీ సోదరుల పరంగా మీకు ఏకీభిస్తున్నాం. 70% పరంగా హిందూ, ఎస్సీ, బీసీ అంతా కూడా మేము కలిసి మీకు రోడ్డు ఎక్కుతాం, రండి ఒకసారి. కానీ ఒకటండి, మేమెవరం కూడా ఇప్పుడు వరకు మా నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ కుల మత భేదాలు లేకుండా అందరం కూడా కలిసిమెలిసి కలిసి సోదరీభావంగా మేము ఉన్నామండి. కానీ మీరు ఈ రోజు వచ్చి రేపొద్దున అక్కడ జరిగింది, అక్కడ ఉన్న స్వామివారి గుడి వరకు రఘురామకృష్ణ పోలు పేగలేదండి, దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ మీరు కట్టుకునే ఏర్పాటు చేశారండి. కానీ ఏంటి మీరు ఇక్కడ చేసింది ఏంటి? మీరు తగువ పెడతానికి వచ్చి చేస్తే ఓసీ అన్నది హిందూ, జై హిందూ, జై శ్రీరామ్, అన్ని కుల మతాలు అందరూ ఏకమవుతాయి, జై భీమ్.
మాది కూడా జైభీమే. మేము ఎక్కడ కుల మతాలు భేదాలు లేకుండా మేము ఎదురుకు వస్తాం. మీరు కనుక రేపొద్దున మాట్లాడి అయ్యి మాట్లాడి మీరు అవాంఛనీయ చర్యలు మా MLA గారి పరంగా కేసు పెట్టాలా? మా MLA గారి పరంగా కేసు పెట్టిన మళ్ళాడు ఈ ఉండి నియోజకవర్గం రావణ కాస్ట్ అవుతుంది. రండి, ఏమన్నా ఉంటే చూసుకుందాం. కానీ ఒకటండి, మీరందరూ కూడా ఒక్కసారి సహకరించి అందరూ కూడా చెయ్యాలి. మనకే కుల మత బాధాలు లేవు. ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరం కూడా హిందూ అంతా కూడా ఒకే ఏకభావంతో మనం కలగ చేసుకోవాలి. కాబట్టి అందరం కూడా ఒకే థాట్లో వెళ్దాం. ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక మనం గ్రామం పరంగా కూర్చుని మాట్లాడుకుందాం. అంతేగాని రేపొద్దున సిచ్యువేషన్ అన్నది వేరే రకంగా వెళ్ళి అక్కడి నుంచి ఎస్సీ నాయకులు అక్కడి నుంచి పైనుంచి వస్తే మాకు ఉంది. భారతీయ జనతా పార్టీ పరంగా మేము కూడా హిందువులందరూ ఏకమవుతాం. కానీ అలాంటి పరిస్థితి రాకుండా అందరూ కూడా దైవపరంగా ఈ కాలకూరు వెంకటేశ్వర సాక్షిగా అందరూ కూడా కుల మతాల భేదాలు లేకుండా అందరూ కూడా ఏకీభవించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.